చిత్తూరు పట్టణం మరియు పరిసర ప్రాంతాలలో ఆటోలు దొంగతనం చేసిన తిరుపతికి చెందిన ఇద్దరు దొంగలను చిత్తూరు పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి దొంగలించబడిన సుమారు పది లక్షల యాభై వేల విలువ కలిగిన మూడు ఆటోలు మరియు ఒక ఆటో విడిభాగాలను స్వాధీనం చేసుకున్నారు. చిత్తూరు వన్ టౌన్ మరియు చిత్తూరు టూ టౌన్ పరిధిలో వివిధ ప్రాంతాల్లో ఆటోలు దొంగతనం అవుతున్నాయని చిత్తూరు జిల్లా మణికంఠ చందోలు ఐపీఎస్ పర్యవేక్షణలో చిత్తూరు డీఎస్పీ టి సాయినాథ్ ఆధ్వర్యంలో Chittoor one town police C I Maheshwar మరియు ఎస్ఐ శ్రీనివాస్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. చిత్తూరు వన్ టౌన్ సిఐ మహేశ్వర్ రాబడిన సమాచారం మేరకు Chittoor one town S I Srinivasulu, Chittoor one two town సిబ్బంది ప్రత్యేక బృందాలుగా ఏర్పడి చిత్తూరు పట్టణం కట్టమంచి వద్ద ఏ వన్ కొండల ఆదినారాయణ అనే వ్యక్తిని పోలీసులు అదుపులో తీసుకుని విచారించగా ఏ టూ ఏ టూ చిన్నంగారి షణ్ముగం అను అతనుతో కలిసి ఆటోలు దొంగతనం చేస్తున్నారని తెలిపారు. ఇద్దరి వద్ద నుండి మూడు ఆటోలు మరియు ఆటో విడి భాగాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని పోలీసులు తెలిపారు. దర్యాప్తులో పాల్గొన్న ఆఫీసర్లు మరియు ఐడి పార్టీ సిబ్బంది చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, డిఎస్పీ సాయినాథ్ ప్రత్యేకంగా అభినందించారు.
ఈ దొంగలను గుర్తించడమైనది. వాళ్ళ ఫోటో ఆధారంగా ఆ ఏరియా పోలీసులకి ఫోటోలను పంపించి వాళ్ళ సహకారంతో ఈ దొంగలు ఎవరైనా గుర్తించిన తర్వాత వాళ్ళ కోసం ఒక ఐదు నుంచి ఆరు రోజులు కష్టపడి వాళ్ళని పట్టుకొని వాళ్ళ వద్ద నుంచి నాలుగు ఆటోలు మనం రికవరీ చేయడం జరిగింది. తిరుపతి ఈస్ట్ కు సంబంధించి ఒక ఆటో ఉంది, చిత్తూరు వన్ టౌన్ వినాయకపురంలో ఒకటి, కట్టమంచి దగ్గర ఒకటి, అదే విధంగా మన మురకంబట్టు దగ్గర ఒకటి, నాలుగు ఆటోలు. నాలుగు కూడా వీరు రాత్రిపూట ప్యాసింజర్ లాగా వస్తారు. ఏవి లాక్ చేయని వాటిని, లాక్ లేకుండా ఉన్న ఆటోలను మాత్రమే దొంగిలిస్తారు. అది వాళ్ళ యొక్క ఎంగు. వీళ్ళిద్దరికీ గతంలో ఒకతని పైన ముప్పై ఐదు కేసులు, దాంట్లో దాదాపు పద్దెనిమిది కేసుల పైన కన్విక్షన్ శిక్షలు పడ్డాయి. ఇంకొక అతని పైన తొమ్మిది కేసులు ఉన్నాయి, అతనికి కూడా ఆరు కన్విక్షన్లు ఉన్నాయి. మొదటి అతని పేరు వచ్చి ఆదినారాయణ, నెల్లూరు జిల్లాలో గతంలో నేరాలు చేశాడు. అక్కడ ప్రతి చోట కూడా కన్విక్షన్ అనేది వచ్చింది. అదే విధంగా రెండో అబ్బాయి పేరు వచ్చి చిన్నంగారి షణ్ముగం, ఇతను కూడా జీవకోన తిరుపతిలో ఉంటారు. వీళ్ళందరి వృత్తి కూడా దొంగతనాలే, కాకపోతే బంధుత్వాలు కూడా ఏర్పరచుకున్నారు ఇంటర్నల్ గా వాళ్ళు వాళ్ళు. వీడు షణ్ముగం లేదంటే ఈ ఆదినారాయణ ఆటోలు దొంగతనం చేసిన తర్వాత ఆ ఆటోని అక్కడ ఉన్న డ్రైవర్లకి బాడుగులకి ఇచ్చి బాడుగులకు పేర్లు నెంబర్లు మార్చేసి బాడుగులు తిప్పుతూ ఆ వచ్చే డబ్బుతో కాలాన్ని వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ విధంగా ఎవరైనా పట్టుకున్నప్పుడు మాత్రమే మొహమాటం లేకుండా అన్ని కూడా అప్పచెప్పేస్తారు. మళ్ళీ పునర్ బయటకు వచ్చిన తర్వాత జైలు నుంచి ఈ దొంగతనాలు మళ్ళీ పునరావృతం చేస్తూ ఉంటారు. ఆటోలు విలువ ఒక ఆటోలో వచ్చి సామాన్ ఇంజన్ మరియు టైర్లు మాత్రమే వాడారు, ఇంకో వాళ్ళ సొంత ఆటోకి వేసుకున్నారు. వీటి మొత్తం విలువ వచ్చి పది లక్షల యాభై వేలు.
అదేదో.
ఈ మురకంబట్లో దొంగిలించిన ఆటోను మార్గ మధ్యంలో అది రిపేర్ వస్తే ఆటోను అక్కడే వదిలేసి ఇంజను, టైర్లు, ఇంకా మీకు అక్కడ ఉన్న స్పేర్ పార్ట్స్ తీసుకొని వాళ్ళ సొంత ఆటోకి వేసుకున్నారు. ఆటో పైన బాడీని మాత్రం ఆడ వదిలేసిపోయారు.